శ్రీ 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 రామలింగ చౌడేశ్వరి దేవస్థానము స్థాపించిన గురువు మా గురువు. ఈరోజు ఈ దేవలము ఇంత పగడ్బందీగా ఈ మాదిరి మహాభక్తులందరూ వచ్చేస్తున్నారంటే గోమేధికం చంద్రమౌళి స్వామివారి ఆశీస్సుల వలన, ఆయన చేసిన కృషి వలన ఈరోజు ఈ దేవస్థానము ఇంత జగజ్జీవంగా నడుస్తుంది. దీనికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. అమ్మవారిని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే, మౌనంగా మౌన ప్రదక్షిణ చేస్తే ఎవరికైనా కూడా అమ్మవారు ఆమె వారు కోరుకున్నటువంటి కోరికలు తీర్చే కల్పతల్లి. కాబట్టి శ్రీ చెన్నూరు చౌడేశ్వరి శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవిని నమ్మిన వారు ఎవరు కూడా చెడిపోలేదు. ప్రతి ఒక్కరూ ఆమెను కొలిచిన వారు ప్రతి ఒక్కరూ బాగుపడినారు. ఉదాహరణకు ఎన్నో కుటుంబాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమెను ఈరోజు ఇంత భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నారంటే ఆమెలో ఉండే మహిమలు, ఆమెలో ఉండే ప్రతిజ్ఞ ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి రంగరంగ వైభవంగా జరుగుతుంది. గోమేధికం చంద్రమౌళి స్వామివారు చంద్రమౌళి స్వామివారు నిర్మించిన ఈ దేవస్థానము ఇప్పుడు తొంభై ఆరు సంవత్సరాలు అయినది. ఇంకా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంటే వంద సంవత్సరాలు లేకపోతుంది. కాబట్టి భక్తులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఇంకా దేవస్థానాన్ని ఇరవై నాలుగో తేదీ అమ్మవారి పుట్టినరోజు, ఇరవై నాలుగు గురువారం రోజు అమ్మవారి పుట్టినరోజు, ఆ రోజు ఐదు వేల మందికి అన్నదానం ప్రసాదం అన్న ప్రసాదం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఆమె భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఆమెను కొలిచినచో ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీ రామలింగ చౌడేశ్వరిని భక్తి శ్రద్ధలతో కొలిచి రేపు ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరగబోయే అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆమె ప్రస తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆమె కృపకు కటాక్షములు ఆమె కృప కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాము. నా పేరు అల్లి శ్రీరామమూర్తి, నేను దేవస్థానం అధ్యక్షుని.
దేవస్థాన అధ్యక్షుడు.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి చీరాసార శ్రీ వెంకటేశ్వర స్వామి గారి గుడి నుంచి శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవికి బహుకరించడం సరళ జరిగింది.
మీ పేరు?
విజయ్ కుమార్.
ఆషాఢమాస సందర్భంగా ఓకే ఆషాఢమాస సందర్భంగా ప్రతి సంవత్సరము అమ్మవారికి చీరాసారా పెట్టే ఆనవాయితీగా ఉన్నది. అందువలన ఈరోజు అమ్మవారికి చీరాసార సమర్పించడానికి గ్రామ ప్రజలందరూ నిర్ణయించుకొని ఈరోజు అమ్మవారికి చీరసార సమర్పించుకోవాలని అందరూ అనుకొని ఈ కార్యక్రమం అందరూ దిగ్విజయంగా నెరవేర్చినారు. తర్వాత అమ్మవారికి ఆషాఢ మాస అమావాస్య రోజు అమ్మవారిది పుట్టినరోజు ఉంటుంది. ఆ రోజు కూడా చాలా బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఆ రోజు కూడా అందరికీ నాలుగు వేల నాలుగు వేల నుంచి ఐదు వేల మంది వరకు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు అంటే మామూలు భోజనాలు కాదు, మన పెళ్లి విందులో ఎట్లుంటాయో అలాగే భోజనాలు ఉంటాయి. అలా అందరికీ ఇచ్చి అందరూ వస్తారు, చాలామంది వస్తారు. ఈ అమ్మవారి కృప వలన అందరూ ఈ ఊర్లో ప్రజలు అందరూ బాగుపడినారు. ఈ అమ్మవారిని నమ్ముకునే వాళ్ళు ఎవరు చెడిపోలేదు. చాలా బ్రహ్మాండంగా అందరికీ జరుగుతుంది. ఒకసారి అమ్మవారిని నమ్మి చూడండి, మీరు కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ స్త్రీలు కూడా రోజు ప్రతి శుక్రవారం వచ్చేసి మౌనంగా నూట ఎనిమిది చుట్లు ఇక్కడ రౌండ్ చు చుట్టుతూ ఉంటారు. వాళ్ళ కోరికలు తీరుతాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తున్నారంటే ఒకరికి జరిగే మంచి జరుగుతాయనే ఉద్దేశంతోనే రెండో వాళ్ళు వస్తారు కాబట్టి ఒకరికి జరగలేదన్నప్పుడు ఇంకొకరు రారు కదా. అది ప్రజలు కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే ఒకరికొకరు చెప్పుకొని ఈ విధంగా ప్రోత్సాహం జరుగుతూ ఉంది. ఈ అమ్మవారి కుట కృప కృప బ్రహ్మాండంగా అందరికీ చెన్నూరు ప్రజలకి అందరికీ ఉంది. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. తర్వాత మళ్ళీ వచ్చే దసరా విజయదశమిలో కూడా నవరాత్రులు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. నవరాత్రులు తొమ్మిది రోజులు పది రోజులు కలిసి ప్రతిరోజు ఒక అలంకారము, లాస్ట్ రోజు గ్రామోత్సవము, గ్రామోత్సవంలో రంగరంగ వైభవంగా మిగతా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఇవన్నీ చూడాలంటే ఒక చెన్నూరు మండలంలో, కడప జిల్లాలో చెన్నూరు మండలంలో జరిగిన అట్లు ఇక్కడ చౌ రామలింగ చౌడేశ్వరి దేవస్థానం యొక్క పండుగ ఎక్కడా జరగదని మేము అనుకుంటున్నాము. ప్రజలు కూడా మేము అనుకునేది కాదు, ప్రజలు చెప్తున్నారు. ఆ దసరా రోజు కూడా, దసరాలో కూడా పది రోజులు బ్రహ్మాండంగా జరుగుతుంది. మంచి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అమ్మవారి గ్రామోత్సవము, జ్యోతి ఉత్సవాలు కూడా జరుగుతాయి. ఇవన్నీ బాగా జరుగుతాయి. నా పేరు వీరకుమారు, మచ్చా వీరకుమారు, దేవస్థాన కోశాధికారి.
ఓం మంగళ మగు దివ్య మంగళ మగు జ్యోతి మంగళ మగు జోగులంబాకును పొంగి పడుచు మంగళహారతులు పాడంగ అంగానమణి అంబాతి వేడెక్కి బ్రోచు మంగళము మంగళము అంబాకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళము పరగా పచ్చలు దాపు పన్నీరు బుడ్లతో పలుమార్లు చల్లుచు పణచూలెంత కరమప్ప జలరేగి కాంతాలు పాడంగ సరగుణ రక్షించు చౌడమ్మ తల్లికిప్పుడు మంగళము మంగళము అంబాకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళము కురువేరు మరువాము గోరింట పువ్వులు వరుసాహారములమ్మ మెడలో వేసి పలిగించి బలుమాలు భక్తుల బ్రోచేటి పరమ కళ్యాణికి పరం జ్యోతికిప్పుడు మంగళము మంగళము అంబాకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళం. కుంకుమ కస్తూరి పసుపు జివ్వాజియో కుంకుమ కరుగంగ కర్పూరములను పంకజాక్షలుగా అత్తరు బరదవలంబున శంకర సేవ చేద్దుము తల్లి మంగళము మంగళము అంబకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళం. మల్లె విరజాజులు మల్లె చేమంతులు కొల్లాగా అంబాకు కొదువా లేకుండా గల్లు నాయగజల్లు పల్లవ పాన్పూల ఉల్లాము రంజిల్లు చౌడమ్మ తల్లికి ఇప్పుడు మంగళము మంగళము అంబకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళం. బంగారు పల్లెరము అంగాన మనులంత భొంగి పడుచు మంగళహారతులు పాడంగ బంగారు సరిహంచు పైట చెరుగులు జారి రంగైన పూవన్ల రక్షించే వనిత మంగళము మంగళము అంబకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళం. బండాసూరుని తల పిండిగా తెగనమిలి గుండెలు చీల్చిన అండా జయ్యాణ దండి రక్కసి బొట్ట దర్పించి చించిన పుండరీ కాక్షికి పుబొనికి ఇప్పుడు మంగళము మంగళము అంబకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళము. త్రిపురాసురంతటి దివ్య సుందరి వమ్మ అపరాధానను రక్త బీజుల దుంచి విపుల దైతుని మహిషాసురుడి తల నరికి చప్పారించుకు తిరిగే చౌడమ్మ తల్లికి ఇప్పుడు మంగళము మంగళము అంబకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళం. ధరలోన లక్ష్మణ దాసుని చేపట్టి కరుణించి విలసిన కనకాంబికి పలికించి బలుమాలు భక్తుల బ్రోచేటి పరమా కళ్యాణికి పరం జ్యోతికి ఇప్పుడు మంగళము మంగళము అంబకు జయ మంగళము మంగళము శాంభవే నీకు మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళము. అంబా వైష్ణవి ఆదిశక్తి పరం జ్యోతివే జగదీశ్వరి రావే జననీ రావమ్మ కామేశ్వరి దేవి కళ్యాణి జగదుర్గ అంబానీ లోకైక జననీ రావమ్మ మంగళము అంబకు జయ మంగళము. ఇట్లా మంగళము మంగళము చౌడేశ్వరి మంగళము మంగళము. త్రిపురాసురంతటి దివ్యా సుందరివమ్మ అపరాధానను రక్త బీజుల దుంచి విపులాదిత్తిని మహిషాసురుడే తల నరికి చప్పరించుకు తిరిగే చౌడ.
Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you.
In the blackened eyes, make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh, it's paradise with honesty, but I, oh, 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 in the dead of the night, let the darkness take control. Let the darkness take control.